మామిడి తాండ్ర కోసం పండ్లతోటి మామిడి తాండ్ర చేస్తానండి. దాంట్లో కా ఇందాక వీడియో పెట్టాను కదా జ్యూస్ వీడియోలో, ఇలా సగం తీసానండి. దీనికి మామిడి తాండ్ర చేయడానికి ఇవి సగం తీసుకున్నాను. కప్పు బెల్లం వేస్తున్నానండి. దీంట్లో ఏది యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. పోయినసారి పుల్ల మామిడికాయలతోటి మామిడి తాండ్ర చేశాను, ఇప్పుడు తీయ మామిడికాయలతో చేస్తున్నాను ఫ్రెండ్స్. తీయ మామిడికాయలైనా కొన్ని సప్పగా ఉంటాయి, అందుకోసం బెల్లం వేసి చేసుకుంటే బాగుంటుందని వేసానండి. చక్కెర అంతగా మంచిది కాదు ఆరోగ్యానికి. కొన్ని కొన్ని స్వీట్లలో చక్కెర బాగుంటుంది, కాకపోతే ఇందులో బెల్లం వేసానండి. ఎవరి ఇష్టం వాళ్ళే ఫ్రెండ్స్. చక్కెర వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చండి.
ఇది చిటపట అయిన పట్ట అయినప్పుడు జాగ్రత్తగా కలపాలండి, కళ్ళల్లో పడుతుంది. చూడండి, ఇంకొంచెం చిక్కబడాలండి. అయిపోయిందండి. గిన్నెలో పోసుకుందాము. ఇలాగ రావాలండి. పచ్చి మామిడికాయలతో చేసిన, పండు మామిడికాయలు చేసిన ఈ ఈ విధానంగా రావాలండి. చూడండి, ఇలా రావాలి. ఇందులో నేను ఏమి యాడ్ చేయలేదండి. బెల్లము, మామిడి పండు రసం జ్యూస్ అంతే, ఇంకేమీ చేయలేదండి.
చూడండి, ఇది ఎండిన తర్వాత ఎలా ఉందో చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. Please నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. సీజన్ కూడా దగ్గరకు వస్తుంది, అయిపోయే సీజన్ దగ్గరకు వస్తుందండి. మామిడి పళ్ళు ఉన్నప్పుడే అన్ని రకాల స్వీట్లు చేసుకుందాము. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి friends. Me lifestyle Saidamma. Thank you అండి. చూడండి ఫ్రెండ్స్, ఆరింది. అంచులమ్మట కట్ చేసుకొని తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. Thank you అండి. చూడండి, ఇది పండ్లతో చేసింది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. Thank you అండి. చూడండి ఎంత బాగుందో.